ఇది ఏకశిల అభయాంజనేయ స్వామి దేవస్థానం, పెద్ద దేవలాపురం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. ఇక్కడ 2016లో ప్రతిష్ట చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి శ్రీచక్ర ఆకారంలో పంచముఖ అవతారాలు ప్రతిష్ట చేయడం జరుగుతుంది. దానితో పాటు ధ్వజస్తంభం, ఒంటె, జంట నవగ్రహాలు ఇవన్నీ ప్రతిష్ట చేయడం జరుగుతుంది. 20, 21, 22 తేదీల్లో ప్రతిష్ట కార్యక్రమం జరగబోతుంది. ప్రతి ఊర్లో ఉన్నటువంటి ప్రతి భక్తులు మన ప్రతిష్టకు వచ్చి విజయవంతం చేయవలసిందిగా చెప్పడం జరుగుతుంది స్వామి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఇక్కడ పెద్ద దేవలాపురం దగ్గర ఏకశిల అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు మనకు విగ్రహాల ప్రతిష్ట, నవగ్రహాలు, జంట నవగ్రహాలు, ఆంజనేయ స్వామి వాహనమైనటువంటి ఒంటె, ధ్వజస్తంభం మనకి ఇక్కడ 20, 21, 22 తారీఖులో మనకు ప్రతిష్ట మహోత్సవం జరుగుతుంది. కావున భక్తులు, భక్తాదులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. జై.